మిత్రులారా, బంధువులారా, స్వాగతము to Doctor J Reddy education channel in Telugu. This the Telugu series. తెలుగులో ప్రజెంటేషన్ జరుగుతుంది. Presenter doctor J Reddy, Jogari Tirupati Reddy. ఇప్పుడు మనము పార్ట్ 19లో ఈ టాపిక్ పైన మాట్లాడుకుంటున్నాం. టాపిక్ పేరు ఏమిటి అంటే surface area, ఉపరితల వైశాల్యము సగటు మానవునికి ప్రపంచంలో ఎంత దొరుకుతుంది. Land area per humans in square మీటర్స్లో ఇప్పుడు మనము అనే టాపిక్ పైన చాలా చక్కగా క్లారిటీగా చెప్తాను. ఈ కాన్సెప్ట్ స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇది క్లారిటీ అయితే మీకు ప్రపంచంలో ఏం జరుగుతుంది, carrying capacity, population density, population pressure, military industrial complex significance అనే సీరియస్ టాపిక్స్ చాలా అవలీలంగా అర్థం అవుతాయి. ఈ టాపిక్స్ అన్ని నేను South Asia maps J Reddy YouTube channel education ఛానల్లో పెట్టాను. దాదాపు most of them are in English, 850 or so present. రీసెంట్గా తెలుగు సిరీస్ అనే ప్లేలిస్ట్ తయారు చేసి ఈ ప్లేలిస్ట్లో తెలుగు ఆడియన్స్కు అవగాహన పెరగాలి, ఈ నా యొక్క 4.5 decades intensive studies అని Indology, human ecology, global systems నాలెడ్జ్ని పంచుకోవాలని ఆశతో ఇది చేస్తూ ఉన్నాను. ఇక్కడ టాపిక్ ఇది జస్ట్ చూడండి, Telugu Series ఇన్ తెలుగు, తెలుగు అంటే తెలుగులో ప్రజెంటేషన్ జరిగిందనమాట, లేకపోతే ఆంగ్లంలో జరిగిందని. ఇంతకు ముందు ఇప్పుడు మనము ఇది ఫస్ట్ 10 దాకా, ఇప్పుడు మనము 17, 18లో ఉన్నట్టున్నాము. మనము ఇప్పుడు 19లో ఉన్నాము. geography, ఉపరితల వైశాల్యము, surface area, land area per human in square meters. ఇది ఇంతకు ముందు మనము ఆ ఒక ఎయిర్, హెక్టేర్, ఎకరా కాన్సెప్ట్ క్లియర్గా తెలుసుకున్నాము. తరువాత దానిపైన 1 square kilometer అంటే ఏమిటి, అందులో 100 హెక్టార్లు ఉంటాయి, దాని సిగ్నిఫికెన్స్ ఏమిటని కూడా తెలుసుకున్నాం. ప్రపంచంలో ఎన్ని మిలియన్ square కిలోమీటర్స్ ఏరియా ఉందంటే 150 అని తెలుసుకున్నాము. వాటర్ బాడీ 360 తెలుసుకున్నాము. రెండు కలిపితే 510 మిలియన్ square కిలోమీటర్స్ అని కూడా తెలుసుకున్నాము. ప్రపంచంలో 8.3 బిలియన్ హ్యూమన్స్ ఉన్నారు, 8,300 మిలియన్స్ ఉన్నారు, 830 క్రోర్స్ ఉన్నారు. ఆ డెన్సిటీని కూడా తెలుసుకున్నాము.
ఇప్పుడు సగటు మానవునికి ఎంత surface area వస్తుంది ఇన్ స్క్వేర్ కిలోమీటర్స్లో తెలుసుకుందాము. ఇవన్నీ linked together. If you look them, that will be better, and if you don't look them also, it is fine. I will take you over very easily. అది టాపిక్. మనము సేమ్ thumbnail కొంచెము డిఫరెంట్గా పెట్టాను కలర్లో. దీనికి ముందర మీరు జస్ట్ ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు. ఏమిటి ఆ ఒక్కటి అంటే, this you have to remember, very easy to memorize also. ప్రపంచంలో 150 యూనిట్స్ surface area ఉంది, 360 యూనిట్స్ ఓషన్ బాడీ ఏరియా ఉంది. కలిపితే 510 అవుతుంది. పెద్దది కాబట్టి మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ అంటే చదరపు స్క్వేర్ కిలోమీటర్స్ మిలియన్స్లో ఉంటుంది. ల్యాండ్ ఒక్కటే 150 గుర్తుపెట్టుకోవచ్చు. మీరు చాలా హెల్తీ హ్యూమన్ బీయింగ్ కాబట్టి 150 ఇయర్స్ బతుకుతారు అని తెలిస్తే చాలు, ఇంకా మిగతాటి అవసరం లేదు. దానికి మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ యాడ్ చేసుకోవాలి అంతే. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటి గుర్తుపెట్టుకోవాలంటే అది కూడా చాలా ఈజీ. ఇది 1 కిలోమీటరు 1 కిలోమీటరు నాలుగు సైడ్లు ఒకటి కాబట్టి 1 square kilometer అవుతుంది. 1 స్క్వేర్ కిలోమీటర్లో 100 హెక్టార్లు ఉంటాయి. అది బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి. ఒక హెక్టార్ అంటే 2.5 ఏకర్స్ అవుతుంది కాబట్టి 250 ఏకర్స్ అవుతుంది. 1 స్క్వేర్ కిలోమీటర్లో ఎన్ని హెక్టార్స్ ఉంటాయంటే 100. మీరంటే 100 సంవత్సరాలు బతుకుతారు కాబట్టి 250 ఏకర్స్. అది గుర్తుపెట్టుకుంటే చాలు. 150 యూనిట్స్ world లో ఉంది, అది మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్, ఇది 100 హెక్టార్స్. ఆ రెండే మీరు గుర్తుపెట్టుకోవాలి. దాన్ని ఎలా డిరైవ్ చేశామని స్టెప్ బై స్టెప్ ఇంతకు ముందు వీడియోలో పెట్టాను, కావాలంటే క్లారిటీ చూడండి. అది చూడకపోయినా ఈ టాపిక్ మీరు అవలీలంగా అర్థం చేసుకునే పద్ధతిగా నేను మీకు విశదీకరణ చేస్తాను. మీరు అది కూడా అక్కడ గుర్తుపెట్టుకోకపోతే ఇక్కడ క్లియర్గా చెప్పాను. ఎర్త్ 360 యూనిట్స్ ఓషన్ ఉంది, 150 యూనిట్స్ ల్యాండ్ ఉంది. యూనిట్స్ యూనిట్స్ ఏంటంటే ఎప్పుడు మిలియన్ స్క్వేర్ కిలోమీటర్లు చెప్పడము ఎక్కువ ఎందుకని అలా పెట్టాను, అంతే. 510 అవుతుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సి 150, the land area 150 అని ఇక్కడ క్లియర్గా పెట్టాను. అది గుర్తుంది కదా. ఇక స్టెప్ బై స్టెప్ మిమ్మల్ని ఈజీగా నావిగేట్ చేస్తాను.
చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. surface area ప్రపంచంలో భౌగోళిక ఏరియా భూమాతలో ఆన్ the ఎర్త్లో 150 చెప్పాం కదా, మిలియన్ square kilometres అంతే. 150 square kilometres. ఇది square kilometres అంటే ఆల్ సైడ్. ఇక్కడ కూడా ఒక స్క్వేర్ లాగానే పెట్టాను, ఇది స్క్వేర్ మీటర్ అని అనుకోవచ్చు, square kilometer కూడా అనుకోవచ్చు. 150 million square kilometres ప్రపంచంలో ఉంది. ఎందుకంటే మీరు ఆరోగ్యవంతులు 150 ఇయర్స్ బతుకుతారు. అంటే surface land area on the earth 150 అని ఆల్రెడీ మనం డిసైడ్ చేసాం కదా, దానికి 2 సున్నాలు యాడ్ చేస్తే హెక్టేర్స్ అవుతుంది. అంత ఏమి లేదు అక్కడ. 150 తర్వాత 2 సున్నాలు పెట్టాము, ఇదంతా మిలియన్ కాబట్టి 150 0 0 హెక్టార్స్ అంతే. ఇక్కడ కూడా దానికి క్లారిటీ పెట్టాను, అక్కడ కూడా చూడాల్సిన అవసరం లేదు. 1 square kilometres అంటే 100 హెక్టార్లు అని అర్థం. మానవ జనాభా ఎంత ఉంది రౌండ్ అబౌట్ 2020? నేను ఈ వీడియోను 2025 ఆగస్ట్ ఆ ప్రాంతంలో రికార్డ్ చేశాను కాబట్టి 1.2.3 బిలియన్ అంటారు, లేకపోతే 8.3 బిలియన్ అంటారు. 8,000 ఇక్కడ 8.1 పెట్టారు, అది ఇంపార్టెంట్ కాదు. ఈవెన్ 8,000 రఫ్గా తీసుకోవచ్చు. అది ఆ నంబర్ చేంజ్ చేసినా పెద్ద వేరియేషన్ కూడా ఉండదు. జస్ట్ ఇక్కడ చేసేటప్పుడు అది పెట్టాను అంతే, జస్ట్ గుర్తుపెట్టుకోండి అంతే. అంటే ఇప్పుడు జనాభా తెలిసింది కదా, ఇది మిలియన్స్లో, క్రోర్స్లో, క్రోర్స్ అంటే 810 అవుతుంది ఇండియాలో. పర్ హెక్టేర్ ఎన్ని హెక్టార్లు ఉన్నాయి? 150 తర్వాత 2 సున్నాలు ఉన్నాయి. ఇవన్నీ మిలియన్సే కదా, మిలియన్ హెక్టేర్ పెద్ద నంబర్లు కదా. జనాభా కూడా మిలియన్స్లోనే ఉంది కదా. ఇక్కడ మిలియన్స్ మిలియన్స్ కొట్టేస్తాం, అంటే 150 2 సున్నాలు డివైడెడ్ బై 81 2 సున్నాలు, 2 సున్నాలు 2 సున్నాలు కొట్టేస్తే 150 divided by 81, 150 hectares divided by 81 humans. 81 హ్యూమన్స్కు 150 hectares land ఉంది ప్రపంచంలో. అంటే దాన్ని డివైడ్ చేస్తే 1.85 వస్తుంది. దాదాపు 2 కూడా పెట్టుకోవచ్చు రఫ్గా మీకు గుర్తు పెట్టుకోవాలంటే. 1.85 వచ్చింది కదా, ఇదేం బ్రహ్మ పదార్థం కాదు, ఇంతవరకు క్లారిటీ వచ్చింది మీకు. దాన్ని మనము 10,000 1 ఫాలోడ్ బై 4 జీరోస్తో మల్టిప్లై చేస్తున్నాం. ఎందుకు మల్టిప్లై చేస్తున్నా అంటే అది కూడా బ్రహ్మ పదార్థం ఏం కాదు, ఇక్కడ మీకు క్లియర్గా పెట్టాను. మీరు టైప్ చేయండి. ఏం టైప్ చేశానంటే ఒక హెక్టేర్లో ఎన్ని స్క్వేర్ మీటర్లు ఉంటుంది అని పెడితే 1 హెక్టార్లో 1 ఫాలోడ్ బై 4 జీరోస్, రెండు హైలైట్ చేశాను అంతే. 1 హెక్టార్లో 1 4 10,000 అనమాట. అంటే 1 ఫాలోడ్ బై 4 సున్నాల స్క్వేర్ మీటర్. ఇక్కడ చూడండి హెక్టార్ స్క్వేర్ మీటర్స్. ఇది కూడా మీరు ఏదో ఎక్కడి నుంచి వచ్చిందని క్లారిటీ కోసం పెట్టాను, అంతకంటే ఏం కాదు.
అది క్లారిటీ వచ్చింది కదా. అంటే మనం 1.85కు ఇక్కడ డిరైవ్ అయ్యాము ఇంతవరకు. అది హెక్టార్ కదా, ఈ హెక్టార్ను మనం స్క్వేర్ మీటర్లో పెట్టుకుంటున్నాం అంతే, అంతకంటే ఏం లేదు. ఇది 1.85 యాజ్ యూజువల్గా ఉంచేసాము. హెక్టార్స్ బదులు 4 సున్నాలు 10,000 అంటే 1 ఫాలోడ్ బై 4 జీరోస్ పెట్టాము స్క్వేర్ మీటర్స్. ఇది మల్టిప్లై చేస్తే 18 ఫాలోడ్ బై 3 జీరోస్, 19 ఫాలోడ్ కూడా పెట్టుకోవచ్చు. 18,510 ఆ ప్రాంతం, అదే నంబర్ ఇంపార్టెంట్. 1 హెక్టార్కు ఇక్కడ పెట్టాను మరి 100 100 స్క్వేర్ మీటర్స్, అది ఈజీ కదా. 18,051 అనేది యూనిట్, ఇది స్క్వేర్ మీటర్స్లో ఉంటుంది. దాన్ని స్క్వేర్ రూట్ తీసుకుందాం. 18,518 కదా, 18,518 18,518 18,518 18,518 వచ్చింది కదా, అది స్క్వేర్ మీటర్స్ కదా. దీన్ని స్క్వేర్ రూట్ క్యాలిక్యులేటర్ తీసుకుని దాన్ని అటు నొక్కితే దాదాపు 136 సంథింగ్ వచ్చింది. 136 137 కూడా అనుకోవచ్చు, అది అంత ఇంపార్టెంట్ కదా రౌండ్. అంటే సేమ్ థింగ్ ఇక్కడ నేను చెప్పాను. దీన్ని 18,000 18,000 బదులు 20,000 కూడా అనుకోవచ్చు, దాన్ని కూడా తప్పేం లేదు రౌండ్ అప్ చేసుకుంటే. ఇది 136, that's all. మీకు అది ఇంక ఇప్పుడు అంతా అర్థమైపోయింది. ఇది 18,000 ప్లస్ ప్లస్ అంటే కొంచెం నంబర్స్ మీకు కాంప్లికేటెడ్ చేయకుండా పెట్టాను. 18,000 యూనిట్స్ ఇక్కడ ఉంటే దాన్ని 136 136 స్క్వేర్ రూట్ అంటే అంతే కదా, 4 సైడ్లు పోతుంటాం మనం. అంటే పర్ హ్యూమన్కు 136 అంటే ఒక హ్యూమన్ పెట్టాము, వాడికి 136 బేసిస్తో ల్యాండ్ ఉంది. రిమెంబర్ ఇది ప్రపంచంలో మొత్తం ల్యాండ్ కదా, ప్రపంచంలో 150 యూనిట్స్ ల్యాండ్ ఉందని చెప్పాను కదా, అందులో half of the land almost Amazonia, Siberia and Sahara, Greenland, Alaska, outback of Australia uninhabitable అంటారు. No carrying capacity or zero low carrying capacity లాగా హ్యూమన్స్ అక్కడ ఉండలేరు. అంటే దాదాపు 150ని మనము 75 యూనిట్స్గా పెట్టుకోవచ్చు. 150 million square kilometres 150ని ఆఫ్ చేసుకుంటే ఇది జస్ట్ అప్రాక్సిమేషన్. 80 కూడా పెట్టుకోవచ్చు, 90 పెట్టుకోవచ్చు, 70 కూడా పెట్టుకోవచ్చు, అంతకంటే ఏం లేదు. అంటే మనం ఇక్కడ ఏం చేసామంటే ఇక్కడ ఇంతకుముందు 18,000 ప్లస్ 2 చేసే బదులు 9,000 చేసాం, దాన్ని హాఫ్, దాన్ని 2తో డివైడ్ చేస్తే ఇంత వచ్చిందనమాట నంబర్ 9,000 సంథింగ్. 9,300 పెట్టుకుందాం. ఇప్పుడు 9,300 కదా, దీన్ని తీసేసి 9,300 పెట్టుకుంటే, 9,300 పెట్టుకుంటే అది ఫిగర్ కదా, దాన్ని స్క్వేర్ రూట్ చేసుకుందాం. అంటే ఎంత వచ్చింది, 96 97 వచ్చింది, దాదాపు అంతే, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు.
అంటే రియల్ హ్యాబిటబుల్ ఏరియా, మంచి carrying capacity, reasonable carrying capacity ఉండే ఏరియా సగటు మానవునికి 96 మీటర్స్ 96 మీటర్సే ఉంటుంది. ఇది DEserts ఇవన్నీ లో the Amazon అవన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని మైనస్ అని పెట్టాను, మైనస్ DEserts ఎట్సెట్రా. అంటే మనము 150 యూనిట్స్ హోల్ ల్యాండ్ బదులు 75 మాత్రమే తీసుకున్నాము అని అర్థం. ఇది చాలా ఈజీగా మనం డిరైవ్ అయ్యాం కదా. అంటే ఏమిటి సిగ్నిఫికెన్స్ ఏమిటి, ఇంత రాద్ధాంతం ఏంటి, ఏమి చెప్పడం ఏంటి? Very easy. Carrying capacity అంటే ఒక మానవునికి ప్రపంచంలో ఎడార్లన్నీ తీసేసి, అమెజోనియా అన్ని తీసేసి, సైబీరియా, నీకు 96 మీటర్స్ 96 మీటర్స్ ల్యాండ్లోనే నువ్వు బతకాలని చెప్పావు అనుకో. నీ ఫ్యామిలీలో అమ్మ నాన్న కొడుకు కూతురు ఉంటే నలుగురు ఉంటే పక్క పక్కన 96 అట్లా పెట్టుకోవచ్చు కూడా. అందులోనే నీకు కొంచెం అడవులు ఉండాలి, చెరువులు ఉండాలి, నీకు అగ్రికల్చరల్ ల్యాండ్ ఉండాలి, నీ హ్యూమన్ డిస్పోజబుల్ ప్రాసెస్ ఉండాలి. నువ్వు cell phones, computers, laptops use చేస్తూ ఉంటారు. Most of this time homo colossus అయ్యారు కదా, భారీ కాయలు, సగటు మానవులు కాదు ఇప్పుడు ఉండేవాళ్ళు. అందులో వారికి మోపెడ్ ఉంటుంది, టూ వీలర్ ఉంటుంది, ఏ పాట అన్నీ అందులో నుంచే రావాలా, యూనిఫామ్గా డిస్ట్రిబ్యూట్ చేస్తే అని అర్థం. మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఇక్కడ చాలా ఈజీ. మనకు 150 అని తెలిసింది కదా, అది భూమాత యొక్క సర్ఫేస్ land area. అంటే నువ్వు 150 సంవత్సరాలు బతుకుతావు, నువ్వు ల్యాండ్ పైన బతుకుతావు కదా, ఓషన్లో బతకలేవు. 150 అంటే దానికంటే కొంచెం, ఇది మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ కదా, దానికంటే కొంచెం తక్కువ అంటే ఏమంటే 130 వేసుకుంటాం. అది మీటర్స్లో, స్క్వేర్ మీటర్స్లో 130 meters on each side. దీన్ని మల్టిప్లై చేస్తే 18,000 అంత వస్తుంది అనమాట. 136. దాన్ని లో క్యారింగ్ కెపాసిటీ ఏరియాస్ తీసేస్తే 96 మీటర్స్ వస్తుంది అని ఇక్కడ మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఫైనల్గా మనం ఏం చెప్పుకున్నాము అంటే చాలా ఈజీ. ఇది ఒకటే ప్రపంచం కదా, ఈ భూమాత మనకి ఇంతకంటే ఎక్కువ లేదు కదా, ఈ భూమి పైనే మానవులంతా బతకాలి. ఇది ఐలాండ్ లాగా, ఎంటైర్ ప్లానెట్ ఎర్త్లో ఇది ఒక ఐలాండ్ లాగా. అది 150 అని చెప్పాం కదా, మిలియన్ square కిలోమీటర్స్ ఏరియా. అందులో కొంచెం తక్కువ 130 కదా, 136 అట్లా. అందులో 100 కంటే నువ్వు 100 ఇయర్స్ బతికితే తక్కువ 95 అట్లా ఉంటుంది కదా. అంటే ప్రతి హ్యూమన్కు 95 95 95 స్క్వేర్ మీటర్స్ ల్యాండ్ మాత్రమే రియల్ ల్యాండ్ వస్తుంది, క్యారింగ్ కెపాసిటీ ఉండేది. కొంచెం ఉజ్జాయింపుగా యువర్ కొంచెం బ్రాడ్ మైండెడ్ అనుకోవచ్చు, ఆప్టిమిస్టిక్ అనుకుంటే 136 136 multiplied by 136 అంటే 18,000 దాకా స్క్వేర్ మీటర్స్ వస్తుంది. 40 బై మల్టిప్లై 45 దాదాపు 9,000 లాగా స్క్వేర్ మీటర్స్ ఏరియా వస్తుంది అని మనము ఈ యొక్క వీడియో ద్వారా గ్రహించవచ్చు. మనం ఇప్పుడు surface area మాత్రమే తీసుకున్నాము. ప్రపంచంలో ఉండే 150 యూనిట్స్లో 10% తీసుకుంటే 15 అవుతుంది, యాక్చువల్గా 17 ఉంటుంది. మిలియన్ square kilometer కదా, అది ఫామ్ ల్యాండ్ మోస్ట్ ఇంపార్టెంట్. మనకు ఫుడ్ కావాలి కదా. ఎంత పంట భూమి, క్రాప్ ల్యాండ్, అగ్రికల్చర్ ల్యాండ్ హ్యూమన్కు దొరుకుతుంది అని నెక్స్ట్ వీడియోలో చూస్తాము. మనం ఇంతకుముందు అక్కడ 136 అని చూసాము ఒక సైడు స్క్వేర్లో, ఇంకో సైడు 95 లాగా చూసాం కదా, ఇక్కడ 45 అంతే. రిమెంబర్, ఇది ఈ స్క్వేర్లో ఒక పార్ట్ మాత్రమే, లెంగ్త్ are width లాగా. అది గుర్తుపెట్టుకుంటే నెక్స్ట్ ఈ పార్ట్కు నావిగేట్ అయితే క్లారిటీగా మీకు చెబుతాను. ఈ విషయాలు మీకు ఇంట్రెస్టింగ్గా ఉన్నాయని, దీనివల్ల మీ యొక్క ఇన్సిసివ్ థింకింగ్ పవర్ వస్తుందని, మీ ఒరిజినల్ క్రియేటివిటీ కూడా పెరుగుతుందని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాము. మీ యొక్క క్వశ్చన్స్, సజెషన్స్, కామెంట్స్, క్రిటిసిజమ్స్ ఏమన్నా ఉంటే పెట్టవచ్చు. మీ భవదీయుడు Joggari Tirupati Reddy, J Reddy education channel ఈ వీడియోతో ముగిస్తున్నాము.